హాయ్ అండి, ఈరోజు వీడియోలో మైసూర్ మల్లె చెట్టు అలాగే ఇందులో పువ్వులు ఎలా ఉంటాయి వీడియోలో చూపిస్తున్నాను. ఈ మైసూర్ మల్లె చెట్టులు మనము కుండీలో వేసుకోవడం కంటే నేలలో వేసుకుంటే ఎక్కువగా పాకుతూ పువ్వులు అయితే ఎక్కువగా వస్తాయండి. ఈ మైసూర్ మల్లె చెట్లు కర్ణాటక స్టేట్లోని మైసూరు, ధార్వాడు, హుబ్లీ ప్రాంతాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ మైసూర్ మల్లె చెట్టుకి ఆకులు పెద్దగా ఉండి మధ్యలో ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పువ్వులు ఒక బంచ్ లాగా ఉంటాయి. చూడటానికి చాలా బాగుంటుంది, సువాసన అయితే మరింతగా ఉంటుంది. ఇలా మనము ఈ బంచ్ని తీసుకొని ఒక్కొక్కటిగా సపరేట్ చేసుకొని ఈ పువ్వుల్ని సూది దారంతో కుట్టుకోవాలి. ఈ పువ్వులు పైన తెల్లగా కింది వైపు పింక్ కలర్లో ఉండి చాలా బాగుంటాయండి. సువాసన చాలా బాగుంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటాయి. వీటిని మనం పూలు కట్టుకున్నట్టుగా మల్లెపూలు కట్టినట్టుగా కట్టడానికి రాదు, సూది దారంతోనే కుట్టుకోవాలి. నా చిన్నప్పుడు అయితే మా అమ్మ ఇలా సూది దారంతో కట్టి తలలో పెట్టేది. వీటిని మా అమ్మ ఫస్ట్ మైసూరు మల్లెలు అనే చెప్పింది. ఈ మైసూరు మల్లెలను మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.